bhajana పట్ల కానీ లేకపోతే kolatam పట్ల మాకు అవగాహన లేదు. అందుకే ఈ రెండు రోజులు కూడా మేము మిస్ అయ్యాం. పది నిమిషాలు కూర్చుంటేనే మేము ఏదో లోకంలోకి వెళ్ళిపోయినట్టు అని ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కల్పించారు. ఇటువంటి కార్యక్రమాలు కనుమరుగవుతున్నాయి వాస్తవంగా. వాటి నుంచి ప్రసాద్ గారు అలాగే చిత్తూరు గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా ఈ కళలకు ప్రోత్సహించి ఇటువంటి పురాతనమైనటువంటి ఎప్పుడో మేము చిన్నప్పుడు చూసిన bhajana కార్యక్రమం కోలాటాలు మళ్ళీ తెర మీద తీసుకురావడం అనేది చాలా అభినందనీయం. ఇటువంటి కార్యక్రమాల్లో మేము ఇంతకు ముందు ఇక అంటే ఇంకా ఒకటో తారీఖు వరకు ఉంది కాబట్టి ఇంకా తాతల ద్వారా కానీ పెద్దల ద్వారా కానీ ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది కాబట్టి వారిని వాళ్ళ సహకారం తీసుకుని మేము మరలా రిపీట్ రెండు మూడు రోజులు వస్తేనే సాయంకాలం పూట కానీ ఆ విధంగా వచ్చి మా ప్రసాద్ గారిని ప్రోత్సహించాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే మేము చేయలేని పని ఆయన చేయలేరు. ఏమన్నా ఎంతో అనుకున్నాం, మీరు ఊరికే కూర్చున్నట్టు పెడతాం కాదు, ఎంతో బాధ్యత ఉంది దీనికి వెనకాల. ఏం తప్పు జరిగినా మనం బ్లేమ్ చేస్తారు, వాళ్ళు ఓడిపోగానే మనం బ్లేమ్ చేస్తారు. కాబట్టి ఇది గురుతరమైన బాధ్యత. చర్చి గారు ఎవరైనా హైదరాబాద్ నుంచి వచ్చారంటే మరి వారు ఎంతో సమయం వెచ్చించి ఈ వారం రోజుల పాటు ఇక్కడ కుటుంబాన్ని వదిలి ఇక్కడ వచ్చారంటే వారికి కూడా ఈ కళల పట్ల ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధ ఉందని అర్థమవుతుంది మాకు. దానివల్ల మీరు కూడా ధన్యులండి. ఇటువంటి కళల్ని మళ్ళీ తెర మీద తీసుకురావడంలో మీ వంతు మీ కృషి, ప్రసాద్ గారికి మీరు ఇచ్చే సహకారం, మేము మాకంటే కూడా మీరు అంత దూరం నుంచి వచ్చారంటే మేము చాలా దీంట్లో మేము వెనకబడి ఉన్నాం. ఎందుకంటే ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మీరు సపోర్ట్ చేశారు. మాకంటే ముందు దూరం ఉన్నా మేమే లేట్గా వచ్చాం ఇక్కడికి. దానివల్ల క్షమించమని కోరుతూ ఇక ముందు రాబోయే రోజుల్లో తప్పకుండా వెన్నుండి ఉండి అన్ని రకాలుగా మేము ప్రోత్సహిస్తామని, అలాగే కళాకారులు అందరూ కూడా ఈ కళను పైకి తీసుకురావడానికి మీ వంతు మీరు కృషి చేయండి. మా తరఫున మేము ఎల్లప్పుడూ కూడా మేము అండగా ఉంటామని తెలియజేస్తూ భాను గారిని మాట.
chitturpu గ్రామంలో కృష్ణా, గుంటూరు, కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల పరిధిలో ఉన్నటువంటి talam bhajana మరియు kolatam పోటీలు నిర్వహిస్తున్నటువంటి ముందుగా మా సోదరుడు చిట్టుకొండ ప్రసాద్ గారు అభినందనీయులు. ఎందుకంటే ఈ ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో ఓ పక్కన డీజేలు ముందు ప్రాచీన కళలన్నీ తెరమరుగైపోతున్న.
సమయంలో గత రెండు మూడు సంవత్సరాలుగా అంటే ఆయన నన్ను ప్రతిసారి ఆహ్వానించడం జరుగుతుంది. మేము రకరకాల పనుల్లో ఒత్తిడిలో కానీ ఈ కార్యక్రమానికి హాజరవ్వలేకపోయాం. మొన్న మాకు జరిగినటువంటి వినాయక చవితి navaratrulu కార్యక్రమంలో ఇప్పుడు మనం మీకు ముందు ప్రదర్శన ఇచ్చినటువంటి సమాజం మాకు మూడు రోజులు వారి వారు నేర్చుకున్నటువంటి వారి పిల్లలకి నేర్చుకున్నటువంటి కళలను మాకు ప్రదర్శించి ghantasala మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరితోనూ వాళ్ళు మన్ననలు పొందటం జరిగింది.
తుమ్మలపల్లి కళాక్షేత్రానికి పిలిచారు సార్ మమ్మల్ని. కరసాం.
నిజంగా పది సంవత్సరాలు బాలికలతో కరసాము నేర్పి చేయటం అంటే అది చాలా అభినందనీయం. ఆ పిల్లలను చూస్తే చాలా ముచ్చటేసింది. వాళ్ళతో వాళ్ళ నాతోనూ వచ్చిన విఐపీలతోనూ ఫోటోలు కాదు, మేము వాళ్ళతో ఫోటోలు దిగాలనే కోరిక కలిగింది. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యతను వాళ్ళు బయటికి తీసి ఎంతో ప్రోత్సహించి ఆ కళలను ప్రదర్శించడం జరిగింది. తెరమరుగైపోతున్నటువంటి ప్రాచీన కళల్ని వెలుగులోకి తీసుకొచ్చి పోటీ పెట్టి మళ్ళీ హిందూ సామాజిక వర్గం హిందువులంతా కూడా ఈ కళలను నేర్చుకోవాలని ప్రసాద్ గారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మా వంతు సహకారం మేము అందిస్తామని, భవిష్యత్తులో కూడా నాన్నగారు చెప్పినట్లుగా ఈ పది రోజుల్లో కొంత సమయాన్ని కేటాయించి మేము కూడా ఈ ఈ పోటీలను తిలకించడానికి వస్తామని ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రసాద్ గారికి మరియు chitturpu గ్రామస్తులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
Thank you Nani గారికి మరి బాలు గారికి. మేము రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది నుంచి నాలుగు సంవత్సరాలు వరుసగా చేశాం. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఐదవది, ఈ సంవత్సరం ఆరవది. మా ఆలోచన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కనుమరుగవుతున్న ఈ భజన పోటీల్ని డెవలప్ చేయాలి, ఈ కళాకారుల యొక్క వెలుగులో తీసుకురావాలనే ఒక ఉద్దేశం. రెండవది, ఈ టెంపుల్లో ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి కూడా భజన కార్యక్రమం జరుగుతుంది. గ్రామానికి మంచిది, ఈ రాష్ట్రానికి మంచిది అనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ ఆరు సంవత్సరాలు కంప్లీట్ గా దాతల సహకారంతోనే మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఎప్పుడు ఆగకుండా బ్రహ్మాండంగా జరుగుతూ వచ్చినాయి. దాతలందరి ప్రోత్సాహంతో మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మరి దీనికి సహకరిస్తున్న అందరి పెద్దలకి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాని గారికి, భాను గారికి మా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ప్రైజ్ మెమంటో స్వీకరించవలసిందిగా వారిని కోరుతున్నాం.